హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి రాసి పెట్టుకో, ఈ రాత్రికే అక్షరాల 86400 రూపాయలు నీ దగ్గరికి వచ్చి చేరుతాయి అని చెప్పి, ఇది తప్పకుండా వినాలమ్మ నువ్వు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు అయితే మనకి ఈరోజు అందించాలని అనుకుంటున్నారండి. మరి ఈ బాబాగారు అందించాలి అనుకుంటున్న ఈ సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, గౌరవం, ప్రేమ ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకి ఈ వీడియో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. తల్లి ఈ రాత్రికే అక్షరాల 86400 రూపాయల సొమ్ము దక్కుతుందని చెప్తున్నారు అంటే అసలు ఈ సందేశం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, బాబా గారు మనకి ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు, ఇదంతా కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఈ చిన్న కథ అనేది మీకు తప్పకుండా తెలియాలి. ఈ కథను ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలా చిన్న కథ, కానీ మన జీవితాలతో ఈ కథకి ఒక అనుబంధం అనేది ఉన్నది. అసలు అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక గవర్నమెంట్ జాబ్ చేసుకునే ఒక ఉద్యోగస్తుడు ఉన్నాడు. అతను తన బిడ్డల యొక్క పెళ్లి కోసం అని చెప్పి చాలా ధనాన్ని అయితే దాచుకున్నాడు. అంటే ఒక 10 లక్షల వరకు ధనాన్ని అయితే దాచుకున్నాడు. అంతేకాకుండా బ్యాంకులో అప్పుడప్పుడు ఒక 1000 రూపాయలు, 2000 రూపాయలు అలా వేసుకుంటూ ఉంటే ఆ యొక్క అమౌంట్ అనేది 86400 రూపాయలు అవుతుంది. ఇక తెల్లవారితే అమ్మాయి పెళ్ళి అవుతుంది. ఇక చేతిలో ఆ డబ్బు అనేది ఉండడం చాలా అవసరం కదా తండ్రికి. అందుకని చెప్పి ఈరోజే తను బ్యాంకు దగ్గరికి వెళ్ళి ఆ 86400 రూపాయలను డ్రా చేసుకొని బ్యాగులో పెట్టుకొని బ్యాంకులో నుంచి బయటకి వస్తూ ఉండగా అటు నుంచి ఒక దొంగ ఒక కాపు కాసి ఆ బ్యాగునైతే దొంగతనం చేసి చాలా స్పీడ్గా పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఇతను కంగారు కంగారుగా అమ్మో దొంగ, అమ్మో దొంగ అని చెప్పి పెద్ద పెద్దగా అరుచుకుంటూ అతని వెంటే పరిగెడుతూ వెళ్తాడు. ఇక ఆ దొంగకి ఒక మంచి ఎదురుగా వచ్చి అతన్ని బ్యాగ్ అనేది తన చేతిలో నుంచి లాక్కొని ఇతడికి తీసుకొని ఇస్తాడనమాట. ఈ యొక్క కంగారులో అంటే ఇదంతా కూడా ఏదైతే జరిగిందో ఈ యొక్క కంగారులో దొంగ చేతికి 400 రూపాయలు అందుతాయి. ఇక ఇతని బ్యాగు తీసుకొని ఆ డబ్బులు అనేవి లెక్క పెట్టుకుంటాడు. అసలు ఎంత ఉన్నాయి, అసలు మొత్తం ఉన్నాయా లేవా, దొంగతనం చేశాడా అని చెప్పి లెక్క పెట్టుకుంటే అక్షరాల 86,000 రూపాయలు ఉంటాయి. 400 రూపాయలు దొంగ అనేది దొంగిలించుకొని వెళ్ళిపోతాడు. ఇక ఇతనికి ఆ దొంగ మీద చాలా కోపం వస్తుందన్నమాట. నా 400 రూపాయలు అవి నాకేమి ఊరికైనా రాలేదు, ఎంతో కష్టపడితే నాకు 400 రూపాయలు నేను దాచుకున్నవనివి, అసలు నా సొమ్ము ఆ దొంగ ఎందుకు తినాలి అనే ఉద్దేశంతో చాలా వేగంగా అతన్ని తరుముకుంటూ వెళ్ళినా ఎటువంటి ఫలితం అనేది లేకుండా పోతుంది. చివరికి చేసేదేమీ లేక పోలీస్ స్టేషన్లకు వెళ్తాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ దొంగ మీద కంప్లైంట్ ఇస్తాడనమాట. కంప్లైంట్ ఇస్తే ఆ యొక్క పోలీసులు, కానిస్టేబుళ్ళు వీళ్ళందరూ కలిసి అతడికి నచ్చ చెప్పి ప్రయత్నం చేస్తారు. అయ్యా, నువ్వు ఇంకా అదృష్టవంతుడివి, బ్యాగులో అనేది దొంగలిస్తే మొత్తం డబ్బు అనేది పోలేదు, నీకు ఎక్కడో రాసి పెట్టుంది, నీకు కష్టపడ్డ సొమ్మది, అది నీ చేతికి అందింది, 86,000 రూపాయలు అందింది, 400 కదా పోతే పోనివ్వండి 400, మళ్ళీ ఇప్పుడు కేసు ఎఫ్ఆర్ఐ ఇవన్నీ రాసుకోవాలి అనుకుంటే కనుక ఈ 86,000లో కూడా చాలా ధనం అనేది ఈ కోర్టుల చుట్టూ పోలీసులకు ఇవ్వటం ఇదంతా కూడా వేస్ట్ అయిపోతుందన్నమాట. కనుక 400 వదిలేసి ప్రశాంతంగా ఆ 86,000 తీసుకొని మీ అమ్మాయి పెళ్ళి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోపోండి, ఎందుకు మీ స్టేషన్లు, ఈ కేసులు, ఈ తలనొప్పులు ఎందుకు అని చెప్పి వాళ్ళు నచ్చ చెప్తారనమాట. ఎంత చెప్పినా కూడా అసలు ఆహా, నా 400 అవి నేను కష్టపడ్డ సొమ్ము, నేను కష్టపడ్డ సొమ్ము దొంగ ఎందుకు దొంగిలించాలి, నా 400 నాకు కావాల్సిందే అని చెప్పి మూర్ఖంగా పోలీసులకు వాదిస్తాడనమాట. ఇక్కడితో కథ అనేది ముగిసిపోతుంది. అదేంటి కథ అనేది ముగిసిపోవడం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? బిడ్డ, నీవే గనక ఆ స్థానంలో ఉంటే నువ్వేం చేస్తావు? నేను చెప్పేదా తల్లి, నువ్వు కనుక ఆ స్థానంలో ఉంటే మొదట నాకే నమస్కరించుకుంటావు. ఎందుకంటే బాబా కష్టపడి దాచుకున్నాను కదా, నా సొమ్ము అనేది మొత్తం పోలేదు, ఒక 400 కదా పోతే పోయింది, ఇక అవి నావి కాదనుకొని నేను వదిలేస్తాను. ఈ 86,000 పెద్ద సొమ్ము అనేది నా దగ్గర నిలబడిపోయింది, నేను నీకు సంతోషపడుతున్నాను, నా యందున్నారు కాబట్టి నాకు ఈ యొక్క 86,000 రూపాయలు తిరిగి వచ్చాయి, లేకపోతే వాడు అసలు దొంగ దొరకకుండా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి అని చెప్పి ఆ 400 పోయినందుకు పెద్దగా నవ్వు, బాధపడకు, 86,000 నీ దగ్గర ఉన్నందుకు చాలా సంతోషపడతావు. అదే వారికి సలహా కూడా ఇదే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇస్తావన్నమాట. అదే విధానంగా తల్లి నీకొక చిన్న విషయాన్ని చెప్పిన, రోజు మొత్తం మీద 24 గంటల సమయం ఉంటుంది. ఈ 24 గంటల సమయాన్ని నిమిషాల్లో కనుక నువ్వు లెక్క పెట్టుకుంటే 86400 సెకండ్లు ఉంటుందన్నమాట. 86,000 నిమిషాలు 400 సెకండ్లు ఉంటుంది. తల్లి, ఈ యొక్క సమయం మొత్తంలో కూడా నీవు నీ కోసం అనేది ఎంత ఆలోచించుకుంటున్నావు? నీకు మరొక వ్యక్తి ఎవరైనా కానివ్వు, వారికి ఒక గొడవ జరిగింది అంటే అతడు నన్నెందుకు తిట్టాడు, అతడు నన్నెందుకు అనాలి, అతను నన్ను చూసి ఎందుకు నవ్వాలి అని చెప్పి ఎక్కువగా అతని గురించి ఆలోచిస్తూ ఉంటావు. సరే, నువ్వు ఆలోచించటం తప్పేమీ కాదు. ఈ యొక్క 400 నిమిషాలు నువ్వు ఆలోచించు. ఈ 400 నిమిషాలు నువ్వు ఆలోచించి అక్కడితో అతని విసిరిన మాటల్ని కనుక పూర్తిగా మర్చిపోయి మిగతా 86,000 నిమిషాలు ఉంటుంది చూసావా? ఈ 86,000 నిమిషాలను జాగ్రత్తగా నీకోసం, నీకు సంబంధించి నువ్వు ఏదైనా పని చేసుకోవడం కోసమైనా కానీ, లేదంటే నీ కుటుంబం కోసమైనా కానీ, నీ బిడ్డల కోసమైనా కానీ, వీటి గురించి ఈ 86,000 నిమిషాలని ఆలోచించుకో. ఆ 400 సెకండ్లు నిన్ను బాధ పెట్టిన వాళ్ళ కోసం అని చెప్పి వదిలేసి అక్కడితో ఆ యొక్క సమయాన్ని పూర్తి చేసేసి మిగతా 86,000 నిమిషాలు అనేటివి నీ కోసం ఆలోచించుకునే ప్రయత్నం అనేది ఈ రోజు నుంచి చెయ్యి. 400 కదా అని చెప్పి చాలా తేలికగా నీ మనసుకు నువ్వు ఎలా తీసుకున్నావు, ఎదుటి వారి మీద నీకు ఉన్న కోపాన్ని కానీ, ద్వేషాన్ని కానీ, ఇక మరేదైనా కానివ్వు, ఆ యొక్క బాధను, ఆ యొక్క కోపాన్ని ఆ కొన్ని నిమిషాలే కదా అని చెప్పి కొంత సమయాన్ని మాత్రమే వారికి ప్రశ్నించి నీకు మొత్తం నీ సమయాన్ని మొత్తం కూడా ఆలోచించుకునే ప్రయత్నం చేయి. అప్పుడు నీవు కోటేశ్వరుడిగా మారే అవకాశం ఉంటుంది. కనీసం నీవు కోటేశ్వరుడిగా మారలేకపోయినా కూడా నీవు ప్రశాంతంగా బ్రతికినన్ని రోజులు కూడా సంతోషంగా ఆనందంగా బ్రతుకుతావు. ఈ చిన్న విషయం వేరే వారికి నువ్వు చెప్పగలిగినప్పుడు 400 కదా అని వదిలేసేయ్ అనే మాట నీకు చాలా తేలికగా అనిపించినప్పుడు ఎదుటివారు నిన్ను బాధ పెడుతున్న సమయం కూడా ఒక 5 నిమిషాలే కదా, లేదా ఒక 10 నిమిషాలే కదా, లేదా ఒక గంటే కదా, మిగతా 23 గంటలు నావే కదా అన్న ఒక ఉద్దేశాన్ని నువ్వు మనసులో పెట్టుకొని ఆనందంగా ఆ 23 గంటలు ఉండే ప్రయత్నం చేయి. అప్పుడే జీవితంలో నీవు కోరుకున్నది ఏదైనా కానీ చాలా సులువుగా నువ్వు చేరుకోగలుగుతావు. అంతేకాకుండా నీ యొక్క మనసు నువ్వు సంతోషంగా ఉంచుకునే ప్రయత్నం కనుక నువ్వు చేస్తే నీ యొక్క కుటుంబం, నీ యొక్క బిడ్డలు చాలా ఆనందంగా ఉంటారు. దానికి ఫలితంగా మంచి ఆరోగ్యం అనేది నీ సొంతమవుతుంది. అప్పుడు దేని గురించి కూడా ఆలోచించాల్సిన అవసరమనే ఉండదు అని గమనించుకో బిడ్డ. ఎప్పుడైతే నువ్వు ధనం కోసం చేసే ప్రయత్నాలు అనేటివి విఫలమైపోతూ ఉన్నాయో నీ మనసు అనేది అప్పుడు ఎక్కువగా కృంగిపోతూ ఉన్నది. అంటే నేను సాధించలేదేమో, నేను ఈ ధనాన్ని సంపాదించలేదేమో, ఇక ఇంతకు మించి నా వల్ల ఏది కూడా అవ్వడం లేదు, నా జీవితం ఇంతవరకు మాత్రమే, అంటే ఇది సాధించేంత వరకు మాత్రమే, అంతకు మించి నేను ఏది చేయలేదు అని చెప్పి మనసులో నువ్వు పడుతున్న వేదన గురించి చూసావా? ఆ వేదన కోసం వీక్షించే సమయం కూడా చాలా వృధా అని చెప్పి గమనించుకో. కనుక ఈ యొక్క వృధా నెగిటివ్ ఆలోచనలన్నిటి పక్కన పెట్టేసి నేను ఏదైనా కానీ సాధించగలను, ఏదైనా సరే నేను అందుకోగలను, ఏదైనా నేను తప్పకుండా నేను సాధించి అందులో నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోగలను అని చెప్పి మానసికంగా నువ్వు దృఢంగా నిన్ను నువ్వు మార్చుకునే ప్రయత్నం కనుక నువ్వు మొదట చెయ్యాలి. తల్లి, ఎవరైనా కానీ ఎంతవరకు నీతో అనుబంధం ఉంటుంది అంటే అది నిన్ను అంటే నిన్ను చనిపోయేటప్పుడు నీతో ఎవరు రారు, నీవు జన్మించినప్పుడు కూడా నీతో ఎవ్వరు కూడా రాలేదు. కనుక కట్టుకున్న భర్త అయినా కానీ భార్య అయినా కానీ, లేదా కడుపున పుట్టిన పిల్లలైనా కానీ, ఎవరైనా కానీ, ఎవరితోనైనా కానీ ఎంతవరకు అంతవరకే. మొదట నిన్ను నువ్వు విలువనిచ్చుకోవాలి, నీకు నువ్వు గౌరవం ఇచ్చుకోవాలి, నిన్ను నువ్వు మొదట నమ్ముకోవాలి. ఎవరు ఏమనుకుంటున్నారు అని నీ జీవితంలో సగభాగం సమయాన్ని నువ్వు గనక వృధా చేసుకునే ప్రయత్నం గనక చేస్తే నీకంటే పిచ్చి వాళ్ళు మరెవరు ఉండరని గమనించుకో. ఇదంతా కూడా నీతో నేను ఎందుకు చెప్తున్నాను అంటే గనక నీవు ఏదైనా కూడా తప్పకుండా సాధించగలవు. మొదట నిన్ను నువ్వు నమ్మడం లేదు కనుకే ప్రతి ప్రయత్నంకు వెనుకబడుతూ ఉన్నావు. చిన్నప్పుడే ఎవ్వరు కూడా లేచి పరిగెత్తలేరు కదా తల్లి. తను మొదట బోర్ల పడతాడు, తర్వాత చిన్న చిన్నగా కూర్చోవడం మొదలు పెడతాడు, తర్వాత ఏదన్నా పట్టుకొని నడుచుంటాడు, తర్వాతే బుడి బుడి అడుగులు అనేటివి వేస్తాడు, తర్వాతే పరిగెత్తడం మొదలు పెడతాడు. అలాగే నువ్వు చేస్తున్న పని అయినా కానీ మొదట పడుతూ ఉంటావు, కానీ మళ్ళీ పట్టుకుని లెగవటం అనేది ఎప్పుడు నేర్చుకుంటావో అప్పుడే జీవితంలో పరిగెడుతూనే ఉంటావు అని చెప్పి గమనించుకో. దీనికోసం నువ్వు కొంత ఓర్పు అనేది అనుభవించాలి. అదే విధానంగా కొంత శ్రద్ధ అనేది నీ యొక్క పనుల పట్ల పెట్టి తీరాలి. నీ యొక్క శ్రద్ధ అంతా కూడా వేరే విషయాల మీద ఎక్కువగా ఉంటుంది తప్పితే నీకు ఆ అవసరమైన పనుల పట్ల చాలా తక్కువగా ఉంటుంది అని చెప్పి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. నిజమే కదా తల్లి? కనుక అవసరమైన విషయాల పట్ల శ్రద్ధను పెంచుకొని అనవసరమైన అయినవి నీ జీవితానికి సంబంధం లేని వాటిని దూరంగా పెట్టడమే చాలా మంచిది. బిడ్డ, ఎప్పుడైనా కానీ చెడు ఆకర్షించినంత తీయగా మంచి అనేది ఆకర్షించదు. చెడు అనేది ఎప్పుడు కూడా తీయగా ఉంటుంది, మంచి అనేది ఎప్పుడు కూడా చేదుగా ఉంటుంది. కనుక ఏది మంచి ఏది చెడు అని చెప్పి అనవసరమైన ఆకర్షణలకు గురవ్వకుండా నీవు క్రమశిక్షణగా ఉండడం అనేది చాలా అత్యవసరమైన విషయం బిడ్డ. అప్పుడే నీవు కోరుకున్న ధనం ఎంతైనా కానీ అది నీ యొక్క క్రమశిక్షణను బట్టి లక్ష్మీదేవి అనేది నిన్ను అనుగ్రహిస్తుంది అని చెప్పి గమనించుకో. ఇక మరొక విషయం, ముఖ్యమైన విషయం ఏమిటి అంటే గనక నీకు రావలసిన సొమ్ము ఏదైతే ఉందో అది రాలేదు అని చెప్పి దిగులు పడుతున్నావు. ఈరోజు శుక్రవారం తల్లి, అయినా కూడా నీకు రావలసిన సొమ్ము అనేది సాయంత్రానికి నీ వద్దకు తప్పకుండా వచ్చి చేరుతుంది. అది నీవు కష్టపడ్డ సొమ్ము కాబట్టి నిన్ను వదిలి వెళ్ళదు అని చెప్పి గమనించుకో. బిడ్డ, ఎప్పుడైనా కానీ నా బిడ్డ ఎప్పుడు కూడా ఎవరి కింద కూడా లొంగకూడదు, ఎవరికి చేత మాట పడకూడదు. జీవితంలో వేసే ప్రతి అడుగు కూడా ఆలోచించి తెలివిగల వేయాలి అని చెప్పి ఉద్దేశంతోనే నీకు ఈ యొక్క ప్రతి చిన్న మాటని చెప్పాల్సి వస్తుంది. కనుక ఈ యొక్క బాబా మాట అంటే నిన్ను గురువుగా నువ్వు ఎవరినైతే గురువుగా భావిస్తున్నావో ఆ యొక్క గురువు మాట ఆచరణంలో పెట్టి నీ యొక్క జీవితాన్ని ఆనందంగా గడుపుతావు అని చెప్పి ఆశిస్తున్నాను. బిడ్డ, ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే అని గమనించుకో. నీ యొక్క కుటుంబ క్షేమం కోసమే అని గమనించుకో. భార్యాభర్తలు అనగా చిన్న చిన్న గొడవలు రావడం మొదలు అనేటిది చాలా సర్వసాధారణం. ఎవరైతే ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారో తరచూ వారి మధ్య ప్రేమానురాగాలు కూడా పెరుగుతూ ఉంటాయి అనేది చాలా వాస్తవం. ప్రేమలు ఉండబట్టే కోపాలు, ద్వేషాలు, గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి అని చెప్పి గమనించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితంలో సర్దుకుపోయి ఆనందంగా ముందడుగు వేయండి. ప్రతి నిర్ణయం కూడా ఆలోచించుకొని తీసుకోండి. ఇవాళ తీసుకోవాలి అనుకున్న నిర్ణయాన్ని వాయిదా వేసుకొని రేపటికి వరకు ఆలోచించి ఆ నిర్ణయం సరైనదైతే అప్పుడే ముందడుగు వేయండి. అప్పుడే అంతా కూడా మీకు అనుకూలంగా జరుగుతుంది. మీ యొక్క జీవితంలో మీరు వేసే ప్రతి అడుగుకు కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. మీ వెను వెంటే నేను కూడా నడుస్తాను అని చెప్పి గమనించుకోండి. నా గురుబలం అనేది మీతో ఎన్నడూ కూడా ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ షిరిడి సాయినాథుడు ఎల్లప్పుడూ కూడా మీ యొక్క ఆలోచనలు మీ యొక్క పనులల్లో ఉంటాడు అని చెప్పి గమనించుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి ఈ బాబాగారు అందించిన ఈ సందేశం మన జీవితంలో ఖచ్చితంగా మనకు ముందడుగు వేసేలా చేస్తుంది అని చెప్పి నేనైతే నమ్ముతున్నాను. మరి నాలాగే మీరు కూడా నమ్ముతున్నట్లయితే గనక, బాబాగారి మీద నమ్మకం ఉన్నట్లయితే గనక, ఈ యొక్క సందేశం మీకోసమే అని చెప్పి మీకు అనిపిస్తే గనక ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే ఎవరి జీవితాల్లోనైనా కానీ మార్పు అనేది చాలా అవసరం. మీ కారణంగా ఒక్కరు మారినా కానీ ఆ పుణ్యం అనేది తరతరాలకి తరిగి కలిసి వస్తుంది. ఆ పుణ్యఫలం అనేది మనల్ని ఆనందంగా ఉంచేలా చేస్తుంది అని చెప్పి గమనించుకోండి. కనుక వీడియోను షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక ఇటువంటి మంచి మంచి బాబాగారి సందేశాలను కోసం మన Sai baba pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాబాగారు నీకు ప్రతి ఒక్క చిన్న మాటని చెప్పాల్సి వస్తుంది. కనుక ఈ యొక్క బాబా మాటలు అంటే నిన్ను గురువుగా నువ్వు ఎవరినైతే గురువుగా భావిస్తున్నావో ఆ యొక్క గురువు మాటలని ఆచరణలో పెట్టి నీ యొక్క జీవితాన్ని ఆనందంగా గడుపుతావు అని చెప్పి ఆశిస్తున్నాడు బాబాగారు. అయితే బాబాగారు ఏది చెప్పినా నీ మంచి కోసమే చెప్తారు. గమనించుకొని ఒకరినొకరు అర్థం చేసుకొని జీవితంలో సర్దుకుపోయి ఆనందంగా ముందడుగు వేయండి. ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి తీసుకోండి. ఇవాళ తీసుకోవాలి అనుకున్న నిర్ణయాన్ని వాయిదా వేసుకొని రేపటి వరకు ఆలోచించి ఆ నిర్ణయం సరైనదైతే అప్పుడే ముందడుగు వేయండి. అప్పుడే అంతా కూడా మీకు అనుకూలంగా జరుగుతుంది. మీ యొక్క జీవితంలో మీరు వేసే ప్రతి అడుగుకి కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. మీ వెనువెంటే నేను కూడా నడుస్తాను అని చెప్పి గమనించుకోండి.
నా గురుబలం అనేది మీతో ఎన్నడూ ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ షిరిడి సాయినాథుడు ఎల్లప్పుడూ కూడా మీ యొక్క ఆలోచనలోని మీ యొక్క పనుల్లోనూ ఉంటాడని చెప్పి గమనించుకోండి అని చెప్పి ఈరోజైతే బాబాగారు అయితే మనకు చాలా చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా మనం ముందడుగు వేసేలాగా చేస్తుంది అని చెప్పి.